హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఇంతవరకు మనల్ని ఆదరించి మనతో నడుస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఇప్పటి వరకు మీకు అన్ని రకాల వెరైటీస్ ఏ విధంగా ఉన్నాయి ప్రతి ఫీల్డ్ కూడా చూసి మీకు సరౌండింగ్లో, నా సరౌండింగ్లో చుట్టుపక్కల ఒక 40 కిలోమీటర్ల దూరం వరకు, 40-50 కిలోమీటర్ల దూరం వరకు ఎక్కడెక్కడ ఏ ఫీల్డ్స్ ఎలా ఉన్నాయి, ఏ కంపెనీ సీడ్స్ వాడుతున్నారు, తీసుకున్నటువంటి యాజమాన్య పద్ధతి ఏంటి, ఏ విధంగా నల్లిని తట్టుకున్నదా, ముడతను తట్టుకున్నదా, కాపు అంటే మనకు నల్లిని తట్టుకొని కాపు నిలబడ్డదా నిలబడలేదా అన్న అంశం గురించి క్లియర్ కట్గా మీకైతే తెలుపుతున్నానైతే అనుకుంటున్నాను. సో మీ యొక్క ఒపీనియన్ కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలపండి అండి. అన్నా నమస్తే అన్నా.
అయ్యన్నా.
అన్న ఏం పేరన్నా?
నా పేరు విక్రమ్ అన్న, సన్ ఆఫ్ కోటయ్య మా నాన్న పేరు.
విక్రమ్ సన్ ఆఫ్ కోటయ్య. ఏ ఊరన్నా ఇది?
ఇది ముత్తితండ అన్న.
ముత్తితండ. ఏ మండలం కిందకి వస్తుంది?
గార్లమన్న.
గార్ల మండలం. ఏ డిస్టిక్ కిందకి వస్తుంది?
మహబూబా డిస్టిక్.
మహబూబాద్ డిస్టిక్. సో ముత్తితండ గార్లా మండలము మహబూబాద్ డిస్టిక్ లో అయితే ప్రజెంట్ అయితే ఉన్నామండి. సో ఇక్కడ ఫీల్డ్ కనుక చూసుకున్నట్లయితే మీరు ఒక్కసారి ఈ ఫీల్డ్ ని విజిట్ చేయండి అండి, ఎంత అద్భుతంగా ఉందో, ఈ కాప్ అనేది ఎలా పడతా ఉందో మీరు ఒకసారి చూడండి. ఈ రోజు డేట్ కనుక చూసుకున్నట్లయితే 18వ తారీఖు 2వ నెల 2025 అండి. మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. ఈ డేట్ ఈ రోజు 18వ తారీఖు 2వ నెల 2025. ఈ రోజు 18వ తారీఖు 2వ నెలలో కూడా ఏ విధంగా ఉందో మీరు ఒకసారి చూడండి. తోట ఏ విధంగా మనకు మొత్తం కూడా పై వరకు కూడా కాపు అనేది పడతా వస్తా ఉంది. అండ్ పూత ఫ్లవరింగ్ తోటి తోట ఇంకా కూడా పైన మొత్తం పూత అనేది కనబడతా వస్తుంది, పిందెలు అనేది పడతా ఉంది. సో ఈ వెరైటీ కనుక చూసుకున్నట్లయితే అన్న ఏ వెరైటీ అన్న మీరు వేసింది?
ఇది జమ్మి అన్న.
జమ్మి. సో ఇది ఏది Nandini crop science, Nandini crop కి రావాల జమ్మి అనే వెరైటీ.
Nandini crop. జమ్మి.
సో అన్న ఈ వెరైటీ కనుక చూడండి మీరు ఒకసారి, ఇది జమ్మి అనేటువంటి వెరైటీ ఏంటన్నా. సో అన్న ఎలా అనిపించింది అన్న ఈ వెరైటీ మీకు?
ఇది బాగుందన్న. ఇది ఓకే, వేసుకోవచ్చు అన్న.
ఓకేనా? రైతులు వేసుకోవచ్చు అంటారా? సో ఎలా అంటారు?
ఇది బాగుందన్న. ఇది మాకు మా వీరన్న ఇచ్చారు ఇది.
ఓకే,
ఇతను ఇది అంటే ఈ వెరైటీ మా అన్న ఇచ్చాడు మాకు.
ఓకే,
మా అన్న మాట మేరకు మేము తీసుకున్నాం. ఇది మాకు తెలియదు.
మీకు తెలియదు ఇంతకు ముందు, కానీ అన్న పాట మేరకు తీసుకున్నారు.
ఇది మా అన్న మాట మేరకు తీసుకున్నాం.
మరి మీ అన్నగారు చెప్పినట్టు ఇక్కడ నిలబడదంటారా?
నిలబడ్డది, బాగుంది, బాగుందన్న.
పర్లేదా? ఇప్పుడు మంచి ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందంటారు?
ఇది ఒక 25 నుండి 30 పై చిలుకు, 30 పై చిలుకు.
25 నుంచి 35 వరకు వచ్చే, 30 పైచలకు వచ్చే అవకాశం ఉందంటారు. ఒకసారి మీరు చూడొచ్చండి ఈ కాపు అనేది ఏ విధంగా ఉందో, ఎంత దగ్గర కనుపుతోటి వచ్చిందో చూడండి. గుజ్జు కాపు వచ్చిందండి. ఎటు చూడు, ఇదే చెట్టుని కాదండి, ఏ చెట్టు చూడండి మీరు. ఇటు తిప్పండి అని ఇటు చూపి, ఒకసారి అటు చూపి, నీ వెనకాల చూపి, క్లియర్ చూపి మొత్తం, అసలు ఇటు చూపి మొత్తం ఎటు చూసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉందండి. సో మంచి కాపు, అద్భుతమైనటువంటి కాపు అయితే పడింది, చిక్కటి కాపు ఉందండి. దగ్గర దగ్గర కనుపుతోటి కాయ సైజు కూడా అద్భుతంగా ఉంది. సో కాయ సైజ్ అనేది ఏ విధంగా ఉంది?
సైజ్ బాగుందన్న. ఇది బాగుంది.
సైజ్ బ్రహ్మాండంగా ఉందంటారు.
మా ఊరోళ్ళు కూడా వస్తున్నారు, చూస్తున్నారు.
తాలు శాతం కనబడుతుందా?
తాళ్ళు అంతగానం లేదన్న. అదే మాకు చుట్టుపక్కల ఏరియా చూసుకోవడం కంటే
మీకు ఇక్కడ నేను సరౌండింగ్ వస్తా ఉన్నప్పుడు కూడా మొత్తం తాలు కనబడదు. ఇక్కడ దీంట్లో తాలు అయితే నాకు కనబడతలేదు.
తాళ్ళు అయితే అంత లేదు.
సో మీరు కింద నుంచి పై వరకు చూడొచ్చండి. కాయ పండిన కాయని మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎక్కడ కూడా కాయ మచ్చ అనేది లేదండి. కాయ అనేది చాలా బ్రహ్మాండంగా వచ్చా ఉంది. అన్ని కాయ కూడా చూసుకున్న సన్నగా ఉంది, తేజ రకానికి తగ్గట్టుగా ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ వెరైటీ అండి ఇది జమ్మి.
జమ్మి జమ్మి అవును.
నందిని క్రాప్ కిలో జమ్మి అనే వెరైటీ. సో అన్న మీరు ఏ విధంగా ఎన్ని రోజులు స్ప్రే చేసుకోవడం జరిగింది?
1 వీక్ అన్న, 6-5 డేస్ నుండి 1 వీక్ మధ్యలో,
1 వీక్ నుంచి 5 డేస్ మధ్యలో, 5 డేస్ నుంచి 7 డేస్ మధ్యలో, అంటే 5 రోజులు పైబడే స్ప్రే చేయడం జరిగింది.
5 డేస్ నుండి 7 డేస్ మధ్యలో పైబడే
సో ఇప్పుడు నల్లి సమయంలో కూడా అలానే చేశారు, తట్టుకొని నిలబడ్డది
బాగుందన్న. ఇప్పుడు కూడా తట్టుకొని నిలబడ్డది. ఇప్పుడు మా ఊరోళ్ళు కూడా చూస్తున్నారు, అడుగుతూనే ఉన్నారు, ఏ వెరైటీ ఎవరు ఇచ్చారు, ఎక్కడ నుండి తెచ్చారని అడుగుతున్నారు.
సో మీ ఊరోళ్ళు కూడా క్లియర్గా అడుగుతా ఉన్నారన్నమాట. సో ఏ వెరైటీ వేశారు ఏంది అన్న అంశం, ఎందుకంటే కాపు అనేది చాలా అద్భుతంగా వచ్చింది.
చాలా బాగుంది.
సో ఇక్కడ సరౌండింగ్ లో కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే తోట అయితే ఏది కూడా లేదండి.
లేదు,
సో చాలా బాగా వచ్చింది, కాయ సైజ్ కూడా అద్భుతంగా రావడం జరిగింది. మంచి వెరైటీ అండి. సో ఇది నందిని క్రాప్ కేర్ వాళ్ళది జమ్మి అనేటువంటి వెరైటీ. ప్రతి ఒక్క రైతులు అయితే వేసుకోవచ్చు అంటారు 100%.
వేసుకోవచ్చు 100%.
అంటే ఎందుకంటే అన్న మనం ఇవాళ చెప్తున్నామంటే ఒక నలుగురు రైతులు మీ మాట విని వేసుకుంటారు.
అదే అన్న.
సో కాబట్టి చెప్పేది ఏమైనా దీంట్లో ఏమైనా లోటుపాట్లు ఉన్నా క్లియర్గా మెన్షన్ చేసి చెప్పండి.
ఏ లేదు లేదు, నేను ఎప్పటికప్పుడు మా అన్నకు చెప్తూనే ఉంటాను. ఇక్కడ ఊరోళ్ళు వీళ్ళు అడిగారు వాళ్ళు అడిగారు అని చెప్తూనే ఉంటాను.
ఓకే,
చూసిన వాళ్ళు ఇటు కూలికి వాళ్ళు వీళ్ళు వెళ్తారు కదా, ఆయన పోచారమైన ఆయన కూడా అడుగుతూనే ఉన్నారు, ఏ వెరైటీ ఎక్కడ నుండి తెచ్చారని అడుగుతూనే ఉన్నారు చుట్టుపక్కల వాళ్ళు. బాగుంది, చెప్పాను, మా అన్నతో చెప్పాను.
చెప్పారా మరి మీరు? రైట్, ఇదండి. సో ఈ వెరైటీ కనుక చూసుకున్నట్లయితే జమ్మి అనేటువంటి variety. So Nandini crop care వారి జమ్మి అనేటువంటి వెరైటీ అండి. సో వెరైటీ అయితే చాలా బాగుంది. కాపు కింద నుంచి పై వరకు కూడా ఒకటే సైజు ఉంది, కాయ మచ్చ అనేది లేదు. చివరి వరకు కూడా ఇప్పుడు కూడా నల్లిని తట్టుకొని మొత్తం కూడా కాపు పిందెగా మారుతా వస్తా ఉందండి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ సమయంలో ఈ రోజు 18వ తారీఖు 2వ నెల 2025 నాటికి ఇప్పుడు ఈ సమయం ఫిబ్రవరి నెలలో కూడా ఫిబ్రవరి సగం ముగిసిన నాటికి కూడా ఇప్పటికీ కాయ అనేది పడతా వస్తూ ఉంది.
ఇప్పుడు.
ఫ్లవరింగ్ అనేది అధికంగా కనబడతా ఉందండి. సో వెరైటీ అయితే 100% వేసుకోదగ్గ వెరైటీలో అయితే ఖచ్చితంగా కనబడతా ఉంది. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ వెరైటీ అండి. ఈ వెరైటీ జమ్మి అనేటువంటి వెరైటీ కనుక కావాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఖచ్చితంగా బుక్ అయితే చేసుకోవచ్చు అండి. సో వెరైటీ అయితే బాగుంది, 100% జెన్యూన్ ప్రొడక్ట్ వేసుకోవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే కాయ సైజ్ అనేది పైనుంచి కింద వరకు బాగుంది అండ్ కాయ కూడా నిండుగా ఉంది, వెయిట్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా మంచి బరువు పడేటువంటి అవకాశం అయితే 100% ఉంటుంది. సో ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకున్న అంశం. మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో ఖచ్చితంగా కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చుకోండి అండ్ మీ తోటి షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.